శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం karkataka Rasi వారికి బాధక గ్రహం గురించి తెలుసుకుందాం. సరే, బాధకుడు అంటే జాతకుడిని అనుక్షణం గమనిస్తూ ఎప్పుడు చిన్న పొరపాటు జరిగినా ఇబ్బంది పట్టే విధంగా బాధక గ్రహం వ్యవహరిస్తూ ఉంటుందన్నమాట. సో అందువలన ఏంటంటే ఈ బాధక గ్రహం యొక్క దశలు జరుగుతున్నప్పుడు జాతకుడు చాలా నిజాయితీగా క్రమశిక్షణగా వెళ్తే చాలా వరకు జాతకుడు అభివృద్ధికి కారణం అవుతుంటుంది. అదే ఏమాత్రం చిన్న పొరపాటు చేసినా కూడా జాతకుడిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఈ బాధక గ్రహం. మరి karkataka Rasi చరరాశి అవుతుంది. చరరాశికి 11వ స్థానాధిపతి బాధకుడు అవుతూ ఉంటాడు. అంటే karkataka Rasi వారికి శుక్రుడు బాధకుడు మాట. అంటే వృషభ రాశి రాశ్యాధిపతి శుక్రుడు బాధకుడు కాబట్టి మరి karkataka Rasi వారికి ఈ శుక్ర మహాదశ జరుగుతున్న, శుక్రుడు యొక్క అంతర్దశలు జరుగుతున్నా కూడా మరి ఏదో విధంగా జాతకుడి యొక్క ప్రవర్తన బట్టి, అతని నడవడికను బట్టి, ఉండే ప్రదేశాన్ని బట్టి ఏదో విధంగా నష్టం కష్టం కలుగుతూ ఉంటుంది. అంటే ఎవరి ద్వారా? శుక్రుడు స్త్రీ గ్రహం అవటం వల్ల ముఖ్యంగా శుక్రుడు ఏంటంటే జాతకుడి యొక్క భార్యకి కారణమవుతుంటాడు కారక గ్రహంగా శుక్రుడు. అలాగే కుమార్తెకి, అలాగే మరి కోడలికి, అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అటు ఇటుగా శుక్రుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. అలాగే మరి karkataka Rasi వారికి చంద్రుడు అధిపతి. స్వభావసిద్ధంగా చంద్రుడికి శుక్రుడికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిత్రత్వం లేకపోవడం వల్ల ఈ శుక్ర చంద్రులు ఎక్కడ కలిసినా జాతకుడికి ఆర్థిక సంబంధించిన విషయాల్లో విపరీతమైనటువంటి ఆటుపోట్లు, ఇబ్బందులు కలుగుతుంటాయి. అలాగే మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో కానీ, అతను ఉద్యోగం చేస్తున్నటువంటి విధి నిర్వహణలో ఉన్నటువంటి స్త్రీలతో ఏదో విధమైన ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఎవరి జన్మజాతకంలో అయినా సరే శుక్రుడు చంద్రుడు కలిసి ఉంటే ఖచ్చితంగా ఆ జాతకుడి యొక్క భార్యకి, జాతకుడి యొక్క తల్లిగారికి చాలా విరోధం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అంటే ఒకళ్ళని చూస్తే ఒకళ్ళు ఓర్వలేకపోతుంటారు. ఈ విధంగా ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ రెండు గ్రహాలు కలిసి ఉంటే వాళ్ళు సాధారణంగా మరి అత్తా కోడల మధ్య తగువులు రాకుండా చూసుకుంటే జాతకుడు చాలా సుఖంగా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే కేవలం అత్తా కోడల మధ్య గొడవ వచ్చినంత మాత్రం పెద్దగా నష్టమైతే లేదు, కానీ దానివల్ల ఏమవుద్దంటే ఈ జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహం చంద్రగ్రహం యాక్టివేట్ అయ్యి జాతకుడికి ఒక విధమైన ఆర్థిక నష్టాన్ని, ఉద్యోగపరమైన ఇబ్బందుల్ని, వృత్తిలో నష్టపోవడానికి కూడా జరుగుతూ ఉంటుంది. కావాలంటే వ్యక్తిగతంగా ఎవరైతే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకు వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటే ఇది మీకు అర్థమవుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు karkataka Rasi వారు జీవితంలో ఎదగాలనుకున్న వాళ్ళు ఈ భార్య తల్లిగారి మధ్య విభేదాలు రాకుండా చూసుకుంటే మీకు ఉత్తమంగా జీవితంలో పైకి రావడం జరుగుతుంటుంది. సో అలాగే మరి శుక్ర మహాదశలో చంద్రుడి యొక్క అంతర్దశ వచ్చిన, చంద్ర మహాదశలో శుక్రుడి యొక్క అంతర్దశ వచ్చిన చాలా వరకు జాతకుడు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్ని, కుటుంబ సమస్యల్ని ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన మరి ఖచ్చితంగా karkataka Rasi వారు బాధక గ్రహమైనటువంటి శుక్రుడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు కారకత్వాలైనటువంటి స్త్రీలతోనూ ధనంతోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. దాని తర్వాత ఏంటంటే బాధక గ్రహం కన్నా karkataka Rasi వారికి ఎక్కువ ఇబ్బంది పెట్టే గ్రహం అష్టమ స్థానాధిపతి. ఏ రాశి వారికైనా అష్టమ స్థానాధిపతి ఎక్కువ కష్టాల్ని ఇబ్బందుల్ని కలిగేస్తూ ఉంటాడు. అదే అష్టమాధిపతి కూడా అదృష్టానికి జాతకుడిని విపరీతమైనటువంటి స్టేటస్ పెంచడానికి కూడా కారణమవుతుంటుంది. మరి ఈ karkataka Rasi వారికి శని అష్టమ స్థానాధిపతిగా ఉండడం వల్ల ఎవరి జన్మ జాతకంలో అయినా మరి రాశ్యాధిపతి చంద్రుడు అష్టమాధిపతి శనితో కలిసి ఉంటే వాళ్ళ జీవితంలో మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది. అలాగే జాతకుడి యొక్క మదర్కి చాలా స్ట్రగుల్ పడడం జరుగుతుంటుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, వ్యక్తిగత జీవితంలో చాలా స్ట్రగుల్ పడి ఉంటారు. ఫర్ the same time జాతకుడు కూడా ఇటువంటి ఇబ్బందికి గురవుతూ ఉంటాడు అనమాట. మదర్ ఏ విధంగా స్ట్రగుల్ పడుతుందో ఆ విధంగా జాతకుడు కూడా స్ట్రగుల్ పడే అవకాశం ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో జాతకుడికి ఇదే కాంబినేషను ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతానికి, విదేశానికి కూడా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. But all of the sudden ఉద్యోగపరంగా కూడా అనుకోకుండా మధ్యలో ఉద్యోగం ఇబ్బంది కలగడం కానీ, ఉద్యోగానికి ఇబ్బంది కలగడం కానీ, ఉద్యోగం పోవడం కానీ కూడా జరుగుతుంటుంది. అంటే సాధారణంగా చంద్రుడు రాశ్యాధిపతే కదా, లగ్నాధిపతే అనుకుంటాడు. కానీ ఏ భావం మనకి సక్సెస్ అవ్వాలన్నా చంద్రుడి యొక్క స్థితి ఖచ్చితంగా ఉండాలన్నమాట. అది ఉద్యోగమైనా ఇబ్బంది అవ్వచ్చు, అభివృద్ధి రావచ్చు, సప్తమ భావం అవ్వచ్చు, లగ్నం అవ్వచ్చు, ఏదన్నా అన్నిటికీ కూడా లగ్నాధిపతి కారకుడు అవుతుంటాడు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మరి రాశ్యాధిపతి చంద్రుడితో మరి శని భగవానుడు కలిసినప్పుడు ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు, మానసిక వేదన కలిగే అవకాశం ఉంది. సో అలాగే మరి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి చంద్రుడు శుక్రుడు కలిసిన మనం ఇందా చెప్పుకున్నాం. ఈ బాధక గ్రహమైనటువంటి గురువుతో బాధక గ్రహమైనటువంటి శుక్రుడితో గురువు కలిసినా కూడా ఈ దశ అంతర్దశలో ఒక విధమైనటువంటి ఇబ్బంది ఏదో ఒక చికాకు తర్వాత జాతకుడికి కలిసి రావడం జరుగుతుంటుంది. సో సాధారణంగా ఏంటంటే ఈ బాధక గ్రహమైనటువంటి శుక్రుడు ఏ గ్రహంతో కలిసినా ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్ట్రగులు, ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మరి ఒక విధంగా సర్వ సౌఖ్యాలకి ఆనందానికి కారణమైనటువంటి శుక్రుడే జాతకుడిని ఇబ్బంది పెడుతుంటాడు. కాబట్టి సాధారణంగా మరి karkataka Rasi వారు మరి వారి యొక్క జీవితంలో అభివృద్ధి చెందాలంటే శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని నిరంతరం పూజ చేసుకోవడం వలన మరి శుక్రుడు పెట్టే సమస్యల నుంచి బయటపడి హ్యాపీగా ఆనందంగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి. రాశి చక్రం ప్రకారం ప్రతి ఒక్క రాశికి బాధక గ్రహం ఉంటుంది, అష్టమాధిపతి ఉంటాడు, అలాగే అష్టమాధిపతితో కలిసిన గ్రహాలు ఉంటాయి, 22వ ద్రేక్కాణపతి ఉంటాడు, 64వ నవాంశపతి ఉంటాడు. ఈ విధంగా అనేక గ్రహాలు మరి జన్మజాతకంలో ప్రతి రాశి వారికి ఏదో ఒక ఇబ్బంది కలిగించే గ్రహాలు ఈ విధంగా ప్రతిదానికి ఉండడం జరుగుతుంది. అయితే ఏదైనా ఈ నవగ్రహాలు కూడా మానవుడి యొక్క జీవితాన్ని పరిశీలిస్తూ అతని అభివృద్ధికి కారణమవుతుంటాయి. అతను ఏమాత్రం దోవ తప్పిన పనిష్మెంట్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటాయి. కేవలం శని భగవానుడు ఒక్కడే కష్టాలు కలిగిస్తాడని, గురుగ్రహం మాత్రమే జీవితంలో అదృష్టాన్ని ఇస్తుందన్నమాట కేవలం 100కి 100 పాళ్ళు రాంగు. మరి అన్ని గ్రహాలు సహకరిస్తేనే జీవితంలో ఆ జాతకుడు జీవితంలో పైకి రావడం జరుగుతుంది. అయితే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఉన్నట్టు శుక్రగ్రహం వివాహ జీవితానికి, కుజుడు ధైర్య సాహసాలకి, శని క్రమశిక్షణకి, వృత్తికి, కర్మకి, బుధుడు విజ్ఞానానికి, వ్యాపారానికి, గురువు సంస్కారానికి, జ్ఞానానికి, ఇక రాహువు దురాశకి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త సుఖాలు తనకే కోరుకోవాలనే ఒక డెమన్ ప్లానెట్, దానికి పూర్తిగా ప్రతిదీ వైరాగ్యంగా ప్రతిదీ వదులుకొని, అంటే కేతువు మరి తలలేని మొండెం కాబట్టి కేతువు హృదయంతో ఆలోచిస్తుంటాడు. ప్రతిదీ కూడా సాఫ్ట్ కార్నరు, ప్రతిదీ వదులుకోవడం. ఈ విధంగా ఆధ్యాత్మికవేత్తలకి, సన్యాసులకి, మరి బ్రహ్మచారులకి అటువంటి వాళ్ళకి కేతు కారణం అవుతుంటాడు. ఏదైనా అన్ని గ్రహాలు సహకరిస్తేనే జాతకుడికి ఉత్తమ జాతకంగా పరిగణించబడుతుంది. ఏదో కొన్ని గ్రహాలు సహకరిస్తే 50% అనుకూలిస్తూ ఉంటాడు. కేవలం 1-2 గ్రహాలు అనుకూలిస్తే ఏదో జీవితం అలా సాఫీగా జరుగుతుంటుంది. బట్ ఏదైనా ప్రతి గ్రహాన్ని కూడా మరి గ్రహాలు కూడా దేవతల యొక్క స్వరూపాలు కాబట్టి అవి జప దానాల ద్వారా, పూజల ద్వారా, రత్నధారణ వల్ల ఖచ్చితంగా గ్రహాలు మనకి అనుకూలిస్తాయి. అయితే ఏ గ్రహం అయినా కష్టపడకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితం ఇవ్వదు. కేవలం మనం ఉంగరం పెట్టేసుకున్నామంటే జీవితం మారదు. ఎవరికో ఒక 10,000 ఇచ్చి జపం చేయించామన్నా కూడా జీవితం మారదు. మనకి ప్రస్తుతం జీవన విధానంలో జాతకుడికి ఏది అవసరమైతే ఉంటుందో, సుమారుగా మనకి వివాహ ప్రయత్నం చేస్తున్నాడు, వివాహం కుదరలేదు. వివాహం కుదరలేదంటే కుజుడికి జపం చేసేద్దామండి, శనికి దానం ఇచ్చేద్దామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎన్ని సంవత్సరాలు ఇలా చేసినా కూడా జరిగే అవకాశం ఉంది. అంటే మీరు వివాహానికి ఎంతవరకు యోగ్యత కలిగి ఉన్నారు, మీకు ఎటువంటి భార్య వచ్చే అవకాశం ఉంది అన్న విషయాన్ని బాగా పరిశీలించి మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉంటూ కొంతవరకు ఈ పూజా కార్యక్రమాలు స్వయంగా చేసుకుంటే కంపల్సరీగా మీ యొక్క ఆశయం నెరవేరుతుంది తప్ప కేవలం ఈ గ్రహాలు మనం వాటిని ప్రసన్నం చేసుకుంటే అవి శుభగ్రహాలుగా వరాలు ఇస్తాయి. వాటిని నిర్లక్ష్యం చేసి వాటికి సంబంధించిన తప్పు కార్యక్రమాలు చేస్తుంటే అవి బాధకుడుగా మరి జాతకుడి యొక్క పతనానికి కారణమవుతుంటాయి. స్వస్తి.